వర్షాలు పడుతున్నాయి కదా, దాని మీ ఒపీనియన్ ఏంటి? ఒపీనియన్ ఏంటి? YouTube channel. Okay, ఇప్పుడు మనకి వర్షాలు పడుతున్నాయి కదా, what is opinion?
It's good for farmers.
Cam చేసిస్తే మేము ఆడ చెప్పండి. క్యామ్ మంచిగా పడండి. ఏ మంచిగా తీయండి మేడం గారిని, మంచిగా తీయండి. ఓకే, వర్షాలు పడుతున్నాయి కదా, దాని మీ ఒపీనియన్ ఏంటి? అమ్మో బాబోయ్. ఆహా, ఇప్పుడు వర్షం పడట్లేదు, ఈవినింగ్ కూడా వర్షం పడుతుంది కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
ఏముంటది?
ఆ, ఏంటండి?
బురద రాకుండా ఉంటే చాలు మంచిగా.
అవునా?
లే, వేడి వేడి పునుగులు ఉండాలి. ఏ వేడి వేడి పునుగులు ఉండాలి ఫస్ట్ తినడానికి.
ఓకే, మరి మీ చైల్డ్ ఏజ్ లో ఉన్నప్పుడు ఎట్లా వర్షం పడినప్పుడు? కోటా? ఓకే, ఇంకా?
ఎంజాయ్ చేస్తుండే ఇప్పుడు చాలు అనుకుంటున్నాం అంతే.
ఓకే, అప్పుడు బురద రాకుండా.
లే,
ఓకే ఓకే ఓకే.
చిన్నప్పుడు మేమైతే వర్షాలు పడుంటే ఆ, ఎక్కలేని చెట్లు తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకుంటాం. మా అమ్మ దాన్ని తిరిగి నానే కొట్టుది, మా అమ్మ దాన్ని తిరిగి నానే కొట్టుది.
చిన్నప్పుడు అయితే చాలా అసలు వర్షంలోనే ఉండాలి.
ఓకే.
ఇప్పుడు కూడా వర్షంలో ఆడుకోవాలని ఉంది,
ఇన్నాళ్ళ గుర్తొచ్చానా వాన.
కానీ బ్యాగ్స్ బ్యాగ్స్ ఉండడం వల్ల ఆడుకోలేకపోతున్నాం.
ఓకే, బ్యాగ్స్ వల్ల Okay okay, subscribe to okay, please subscribe to.